నడిపించినావే, అడవిలో మన్నాను కురిపించినావే యేసయ్యా. ఆమేన్. షాలోము రాజా, నిన్ను నమ్మిన యోబును నిండుగా దీవించినావే. నిన్ను నమ్మిన యోబును నిండుగా దీవించినావే. వ్యాధులు నిందలు శోధించిన, భార్య బంధువులు వేధించిన యేసయ్యా. ఆమేన్. నా యేసయ్యా, షాలోము రాజా, నిన్ను నమ్మను ఎన్నడు మరువానంటివి. నిన్ను నమ్మిన నరులను ఎన్నడు మరువానంటివి. అగ్నిలో హాయిగా నడిపించినావే, సింహాల నోళ్లను మోయించినావే. అగ్నిలో హాయిగా నడిపించినావే, సింహాల నోళ్లను మోయించినావే యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా. షాలోము రాజా, సర్వాధికారి నీవే, సైన్యములకు అధిపతివి నీవే, సత్యము జీవము నీవే, నా మార్గము సర్వము నీవే యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, ఆమేన్. యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా. షాలోము రాజా. హల్లెలూయా, హల్లెలూయా.
అబ్రహాము అదొక ఉత్పత్తి, లోతు మరి ఒక ఉత్పత్తి. ఒకే ఇంటి నుండి బయలుదేరి అబ్రహాము మంచి ఉత్తమమైన ఉత్తమమైన బల ప్రదర్శన చేశాడు. ఆ బల ప్రదర్శనలో అబ్రహాము నిలబడ్డాడు. అబ్రహాముతో వాగ్దానం ఉన్నది, అబ్రహాముతో ఎలోహిం ఉన్నాడు, అబ్రహాముకి కుమారుడు ఉన్నాడు, అబ్రహాముకి శరీరం మారుతున్నది. ఈరోజు అబ్రహాం పక్షంగా నువ్వు తీసుకుంటావా? అబ్రహాము లోతు జీవితాలు చూసుకుని నువ్వెవరి పక్షంగా నిలబడబోతున్నావు? ఏ విధంగా ఉండబోతున్నావు? అందంగా ఉండి సౌందర్యంగా ఉండి తారుమారు జీవితాలు కలిగి ఉండాలనుకున్నావా? వద్దండి. సేవకుడిగా నిన్ను హెచ్చరిస్తున్నప్పుడు ఆ తారుమారు జీవితాల నుంచి, ఆ బలహీనతల నుంచి మనం బయటకు వచ్చేద్దాము. మనం అబ్రహాం పక్షంగా ఉందాము. ఆ బల ప్రదర్శనలో ఉత్తమమైన ప్రదర్శన మనం కనపడదాము. గాడ్ బ్లెస్ you. దేవుడు మన దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడైన మా తండ్రి, మహాగణుడ, కృపగల మా దేవ, కనికరం గల మా తండ్రి, మీ పరిశుద్ధమైన ఘనమైన గొప్ప నామానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఈ ఉదయకాలమును బట్టి నీకు వందనాలు నాయన. ఈ దినమందు నాయన ఓ ప్రభు రెండు ఉత్పత్తుల బల ప్రదర్శనని ఓ ప్రభు ఈ మూడో వారం మాట్లాడుతున్నందుకు వందనాలు తండ్రి. ప్రభువా, ఓ దేవా, అబ్రహామును గురించి ప్రభువా, లోతుని గురించి మాతో మాట్లాడే ప్రభువా, ఓ ఎవరు పక్షంగా మేము ఉండాలో, ఏ విధమైన జీవితం జీవించాలో ప్రభువా నువ్వు మాతో మాట్లాడినందుకు వందనాలు. కొన్నిసార్లు మాకు నిరాశలు వస్తాయి. ఓ దేవా, శారా తన భర్త భర్తతో చెబుతుంది, ఆ లోతు భార్య చాలా బాగుంది, ఓ వారి యొక్క పశువులన్నీ బలంగా ఉన్నాయి, ఆమె కట్టుకున్న చీరలన్నీ బాగా ఉన్నాయని చెప్తున్నాయి. కానీ అబ్రహాము దర్శనం ఉంది ప్రభు. ఆ దర్శనం పక్షంగా నిలబడి తన భార్యను బిడ్డలను నిలబెట్టాడు ప్రభువా. మీకు స్తోత్రం దేవా. ఓ ప్రభువా, అతనికి మూడే విడుపు ఉంది ప్రభువా, అతనికి ఏడవ ముద్ర తెరవబడింది ప్రభువా. నీకే స్తోత్రాలు తండ్రి. అద్భుతాలు అతని పరిచర్యలో జరిగింది ప్రభువా. అతనికి బలిపీఠం ఉంది ప్రభువా. అతనికి ఎలోహిముకు భోజనం పెట్టాడు ప్రభువా. అతడు ప్రభువా ప్రార్థించాడు ప్రభువా. పేరు మార్చబడింది ప్రభు. ఎన్నో కార్యాలు అతని జీవితంలో. లోతైతే ప్రభువా నానాటికి నానాటికి దిగజారిపోయిన ప్రదర్శన అతను కనపరిచాడు ప్రభువా. ఆ ప్రదర్శనలో ప్రభువా తన భార్య ఉప్పు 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 స్తంభంగా మారిపోయింది ప్రభువా. ఓ తన పిల్లలు నాయన పాపులుగా మారిపోయారు ప్రభువా. నాయన ఈరోజు నేను, నా బిడ్డలు, నా భార్య, ఓ మేము, మా సంఘము ప్రభువా, ఈ వర్తమానం వింటున్న నా సహోదరులందరినీ మీరు జ్ఞాపకం.